Hi friends, Ampolu sreenu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు రెండు రకాల చేపలను ప్యాక్ చేస్తున్నాము. సో రకాలు ఏంటి, ఎన్ని లక్షలు, ఎక్కడ పంపిస్తున్నాము ప్రతి ఒక్కటి క్లారిటీ చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. మనం ట్రైన్ నెంబరు, రిసిప్ట్, తర్వాత లొకేషన్ కూడా యాడ్ చేయడం జరుగుద్ది. మన సర్వీస్ కూడా జెన్యున్గా ఇస్తామండి. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చా, కాల్ చేసి కూడా మీరు మాట్లాడచ్చు. ఓకేనా. మనకి ఇది బికౌట్ జీరో సైజ్ అండి. టోటల్ వచ్చి లక్ష యాభై వేలు అనమాట. తర్వాత రూప్చంద్ స్పాన్ కూడా ఆర్డర్ ఉందండి, ట్వంటీ ల్యాక్స్ అనమాట. ఓకేనండి. సో ఇది మనకి కలకత్తా నుంచి రాజమండ్రి అండి బుకింగ్. ఓకే, మీకు ట్రైన్ నెంబరు, రిసిప్ట్ ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. మీరు క్వాలిటీ క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. నచ్చితేనే సెకండ్ టైం తీసుకోండి. ఓకేనండి. సో ఓన్లీ మనం కలకత్తా మాత్రం పంపిస్తాం, లోకల్ అయితే మనం పంపించమండి. ఒక ట్రైన్ నెంబర్ చూసుకుంటే double two eight four nine అనమాట. సికింద్రాబాద్ స్పెషల్ అనమాట. మనకి హౌరాలో పన్నెండు గంటలకి లోడింగ్ అనమాట. రాజమండ్రిలో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి దిగిద్ది అనమాట. రిసిప్ట్ చేసుకుంటే వన్ ఫిఫ్టీ బాక్సులు అండి మనకి booking. Location Rajahmundry railway station నుంచి మనకి బిక్కవోలు వెళ్తుంది అనమాట. ఓకేనండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. Thank you. Please subscribe.